బిగ్ బాస్ లాస్ట్కి వచ్చేసింది కదా, ఇన్ని రోజులు ఎలా అనిపించింది?
ఇన్ని రోజులైతే బానే ఉంది. అంటే నిఖిల్ అనుకున్నాం కానీ నిఖిల్ సోనియా వచ్చిన తర్వాత హైప్ తగ్గిపోయింది. అంత అనిపించట్లేదు.
బిగ్ బాస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
అంటే ఇన్ని సీజన్సా?
8లో.
8th Vishnupriya.
ఎందుకని Vishnupriya?
She is genuine. జెన్యూన్‌గా అనిపిస్తది. తన ఎమోషన్స్ కూడా జెన్యూన్ అని చెప్తది. వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు వచ్చినా గానీ, చెప్పినా గానీ నాకు అనిపిస్తుంది నా ఫీలింగ్ అని చెప్తది. సో తను జెన్యూన్ అనిపిస్తది.
టాప్ 3లో ఎవరెవరు ఉండాలనుకుంటున్నారు?
Goutham, Nabeel and Nikhil.
అసలు ఫైనల్ విన్నర్ ఎవరు?
Gautam.
Gautam. ఎందుకని గౌతమే విన్ అవుతాడు?
ఫస్ట్ నుంచి తను సోలో బాయ్‌గానే ఆడుకుంటా వచ్చాడు గేమ్ మొత్తం. అలాగే ఇంకా గౌతమ్ విన్ అవుతాడు. తనకెవ్వరు బయట ఫ్యాన్స్ సపోర్ట్ లేకపోయినా ఈ మధ్యన కొంచెం బాగా ఆడి సపోర్ట్ వస్తుంది. So Gautam solo boy.
Okay, ఓవరాల్గా బిగ్ బాస్ 8 అనేది ఎలా అనిపించింది?
బానే అనిపిస్తుంది. కానీ అంతకుముందు పోలిస్తే కొంచెం అటర్ ఫ్లాప్ అనే అనిపిస్తుంది.
అసలు ఏ సీజన్ నచ్చింది మీకు?
Season 4 extremely super.
Bigg Boss లాస్ట్కి వచ్చేసింది కదా, ఇన్ని రోజులు ఎలా అనిపించింది?
కొంచెం పర్లేదు. వైల్డ్ కార్డ్స్ వచ్చిన కాడి నుంచి ఇంట్రెస్టింగ్ ఉంది.
బిగ్ బాస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నిఖిల్.
ఎందుకని నిఖిలే?
స్ట్రాంగ్ ప్లేయర్ కాబట్టి.
హౌస్లో ఇప్పుడున్న వాళ్ళలో ఎవరు బయటకు వచ్చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారు?
పృథ్వీ.
పృథ్వీ. ఎందుకని పృథ్వీ బయటకు వచ్చేస్తే బాగుంటుంది?
ఏమో నాకు నచ్చడు.
ఓకే, మరి టాప్ 3లో ఎవరెవరు ఉండాలనుకుంటున్నారు?
నిఖిల్, యష్మి, ఇంకా Rohini.
ఫైనల్ విన్నర్ ఎవరు అసలు?
నిఖిల్.
నిఖిల్. ఎందుకని నిఖిల్ విన్ అవుతాడు?
బాగా ఆడుతున్నాడు.
ఓవరాల్గా బిగ్ బాస్ 8 ఎలా అనిపించింది?
కొంచెం పర్లా.
బిగ్ బాస్ లాస్ట్కి వచ్చేసింది కదా, ఇన్ని రోజులు ఎలా అనిపించింది?
పర్లేదండి. చాలా బాగా ఆడుతున్నారు అందరూ గేమ్స్. నాకు my favourite contestant is Nikhil and Nabeel.
ఎందుకని వాళ్ళిద్దరే?
So అంటే బాగా టాస్క్‌లు మంచిగా ఆడుతున్నారు కదండీ! అందుకే బాగిష్టం. మిగతా వాళ్ళు ఆడుతున్నారులే కానీ వీళ్ళే ఎక్కువ ఎఫర్ట్స్ పెడుతున్నారు. So, that's why I like both.
Top 3లో ఎవరెవరు ఉండాలనుకుంటున్నారు?
చెప్పా కదండీ! Nabeel and Nikhil and third member is Prithvi. హ్మ్.
ఫైనల్ విన్నర్ ఎవరు?
అది నేనెలా గెస్ చేస్తానండి. ఎక్కువ అందరూ ఎవరు ఎక్కువ ఓట్స్ ఏస్తారు నేనేం చెప్పలేను కదా! సో,
అంటే మీరెవరు అనుకుంటున్నారు?
మేబీ నబీల్ అనుకుంటున్నాను.
నబీల్. ఎందుకని నబీలే విన్ అవుతాడు అనుకుంటున్నారు?
I like that person. So, that's why.
Okay, ఓవరాల్గా బిగ్ బాస్ 8 అనేది ఎలా అనిపించింది?
గుడ్ అండి.